ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభు నామంలో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. దేవుడు ఈ రోజున మనతో వాక్యం ద్వారా మాట్లాడతలంచారు. వాక్యం చూద్దామండి. యిర్మీయా పుస్తకంలోని నలభై ఎనిమిదో అధ్యాయము పదో వచనము. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. ఈ వాక్యం మనము దైవజనులు చెప్తుండగా మనకు కొంత భయము, అశ్రద్ధగా చేయటం అంటే ఏమిటి అనే ఒక ఆలోచన కూడా మనకు కలుగుతూ ఉంటుంది. శాపగ్రస్తుడగును అనే మాట పాత నిబంధనలో రాయబడి ఉంది. ఇక్కడ రాసినటువంటి అశ్రద్ధ అనే మాట గురించి రెండవ దినవృత్తాంతాల్లో కూడా ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనములో వారు ఏ విధంగా వారి జీవన శైలి ఉండింది అనేది మరి ఇక్కడ వ్రాయబడి ఉంది. నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధి నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను కనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ఈ మాటలో అశ్రద్ధ చేయకుడి అనే మాట ఉన్నది ఈ ఈ వచనంలో. ఇరవై తొమ్మిదో అధ్యాయంలో రెండో వచనం నుంచి ఇరవయో వచనం వరకు చదవండి. ఎందుకు రాయబడిందో, ఇశ్రాయేలీల జీవన శైలి ఎలా ఉందో చాలా స్పష్టంగా ఆనాటి జీవన శైలిని వారు తెలియపరుస్తూ ఉంటుంది. ఎవరైతే పెద్దలుగా ఉన్నవారు మాట్లాడుతున్నారో వీరంతా కూడా లేవీలు. లేవీలు తమను తామును పరిశుద్ధపరచుకోమంటున్నారు. ఆనాడు లేవీలు అనేవారు ఒకరు దేవుని యొక్క పరిచారకులుగా ఉన్నారు. కానీ ఈనాడైతే దేవుని కృపలో యేసు ప్రభువుని విశ్వసించి ఆయన మన కొరకు మన పాపములను మన శాపములను ఆయన సిలువలో మోసారని విశ్వసించిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని కుమారులుగా లెక్కించబడతారు. మనల్ని ఈ లోకం ఏం పిలుస్తుందండి? దేవుని బిడ్డలు అంటుంది. మరి అలాంటి హెచ్చరిక మనకి ఈనాడు మనకు వచ్చింది అంటే అశ్రద్ధగా చేయటం గురించి, శ్రద్ధగా చేయటం గురించి మనం తెలుసుకుందాము. కానీ మన దేవాది దేవుడు యేసు ప్రభు మన కొరకు ఆయన సిలువలో తనను తాను బలిచ్చుకున్నారు. గలతీ పత్రికలోని మూడో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో ఉంది కదా, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గురించి మాను మీద వేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడగును అని వ్రాయబడి ఉన్నది. చూసారా అండి, మన కొరకు మన దేవాది దేవుడు ఆయన ఈ లోకంలోకి వచ్చి మన శాపాన్ని ఆయన భరించారు అని ఇక్కడ చాలా స్పష్టంగా అన్యజనులకు కలుగుటకై, అనగా ఇశ్రాయేలీలు కానటువంటి మనము సృష్టిని పూజిస్తూ మన మన ఆచార వ్యవహారాల్లో జీవిస్తున్న మనల్ని దేవాది దేవుడు దర్శించి మనల్ని ఆ శాపము నుంచి విడిపించి తన కుమారులుగా చేసుకున్నట్టు కొరకు ఆయనే యేసు ప్రభువే దేవుని కుమారుడుగా ఉన్నటువంటి ఆయన మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తును అని వ్రాయబడి ఉన్నది. గలతీ పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనములో చాలా స్పష్టంగా వివరించబడి ఉంది. మరి మనల్ని విడిపించడానికి వచ్చిన ఆయన మనతో జీవించాలని, మనలో జీవించాలని తన ఆత్మను మనకిస్తూ దేవుడు మన జీవితాల కొరకు ఆయన గొప్ప కార్యాన్ని చేశారు. ఎలాగండి? శ్రద్ధగా చేయమని చెప్తున్నారు. మన పాత నిబంధనలోనే శ్రద్ధగా చేసినటువంటి ఇద్దరు గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. రెండు భాగాలుగానో మరి మూడు భాగాలుగా వస్తుందో తెలియదు, కానీ మొదటి భాగంగా మనము శ్రద్ధగా చేసినటువంటి ఇద్దరు దైవజనుల గురించి మాట్లాడుకుందాం. ఒకరు సమూయేలు, రెండవ వ్యక్తి దానియేలు. వీరి వీరిద్దరి గురించి ఇవాళ మనం చూద్దాము. ఎందుకు నా సమూయేలుని చెప్పవలసి వచ్చిందంటే, ఒకటి సమూయేలులో మనం చూసినట్లయితే హన్నా దుఃఖముతో వచ్చి ఏ విధంగా ప్రార్థన చేసిందండి? ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వారిని యెహోవానగు నీకు అప్పగింతునని అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె ఆ విధంగా మొక్కుబడి చేసుకుని ఎప్పుడైతే ఆ కుమారుడు పాలు విడిచిన వెంటనే, మరి ఐదు సంవత్సరాలు అంటే చిన్నవాడే కదా, వాడికి ఏమీ తెలియదు, లోకమంటే తెలియని ఆ రోజుల్లోనే సమూయేలును తీసుకొచ్చి మందిరములో దైవజనుడి వద్ద అప్పగించి వెళ్ళిపోతుంది ఆ తల్లి. తనకు కుమారుడు కలగాలి, లోకమంతా తన గొడ్రాలంటుందని ఆ రోజున ఏడ్చిన ఆ తల్లి ఐదు సంవత్సరాల బిడ్డను అప్పగించింది. మరి అతను అప్పగించినటువంటి ఐదు సంవత్సరాల బాలుడు మరి కొద్ది దినాలలోనే దేవుని స్వరము వింటాడు. దేవుని దేవుడు అతన్ని ప్రేమించాడు. అందుకనే ఒకటి సమూయేలు మూడు పంతొమ్మిదిలో అంటున్నారు కదా, యెహోవా అతనికి తోడయ్యి ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. ఎంత చక్కటి మాట అండి. అంటే సమూయేలుని ఎలా అయితే తల్లి పెంచిందో, ఐదు సంవత్సరాల పిల్లాడిని అప్పగిస్తుండగా తల్లి వెళ్ళిపోతుంటే ఏడుస్తూ ఉండాలి. కానీ ఐదు సంవత్సరాలు కూడా నువ్వు దేవుడి కొరకే జన్మించావు, దేవుని సేవకుడుగా నువ్వు ఉండాలని ఆ నేర్పించటం వలన, తల్లి పెంచిన పెంపకం వలన మరి ఆ చిన్న వయసులోనే దేవుని స్వరము విన్నాడు. అంతేకాకుండా దేవుని కొరకు జీవించాలని నిశ్చయించుకున్నాడు. కనుకనే ఆ చిన్న వయసులోనే దేవుడు మాట్లాడారు. అంతేకాదు కానీ అతని మాటలలో ఏదియో తప్పిపోలేదట. న్యాయాధిపతిగాను దైవజనుడిగా ఆ రోజుల్లో ఆ యొక్క ఇశ్రాయేలీయులందరినీ కూడా అతను నడిపించాడు. అంతేకాదు కానీ మూడో అధ్యాయం ఇరవై వచనములు అంటున్నారు కదా, సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి. అదండి, ఆయన దైవజనుడు, ప్రవక్త అని వారందరూ తెలుసుకుని అతని మాట ప్రకారము జీవించారు. షిలోహులో యెహోవా మరల దర్శనమిస్తున్నారంట. అంటే అంతకుముందు దేవుడు దర్శనమివ్వటం మానేశారు. ఎప్పుడైతే సమూయేలు తనను తాను అప్పగించుకుని తను దేవుడి కొరకే సేవకుడుగా ఉన్నానని నిర్ణయించుకుని అతను న్యాయాధిపతిగా ఉన్నాడో, ప్రవక్తగా ఉన్నాడో, తిరిగి మరలా అనే మాట చూడండి ఎంత స్పష్టంగా ఉందో. యెహోవా షిలోహులో మరల దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచూ వచ్చెను. అతను ఒక్కడికే సృష్టికర్త అయిన దేవుడు యెహోవా దేవుడు ప్రత్యక్షమవుతూ ఆ ప్రజలను పాలించడానికి ఆయన దిగి వచ్చి సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఆయన వాక్కును పంపిస్తూ వచ్చారు. అదండి, మరి శ్రద్ధగా మనం దేవుని వెతికినట్లయితే ఈ రోజుల్లో మనతో కూడా మాట్లాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అలాగే దానియేలు మరి అతను ఒక బానిసగా రెండు దినవృత్తాంతాల్లో ఇందాక చదవమని అధ్యాయం చెప్పాను కదండి. ఆ అధ్యాయం చదివితే అక్కడ రాయబడి ఉంటుంది, వారందరూ కూడా బందీలుగా, బానిసలుగా వేరే రాజులు వచ్చి పట్టుకుపోతారు. అలాంటి పరిస్థితుల్లో దానియేలు ఒక యవ్వనస్తుడు, అతనిని తీసుకుని వెళ్ళినటువంటి ఆ రాజు రాజకుమారుడిగా పుట్టినటువంటి దానియేలుని నపుంసకుడుగా మారుస్తారు. మనము దానియేలుని ఎంతో జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అతను యవ్వనస్తుడుగా, రాజకుమారుడుగా ఎంతో గొప్పగా జీవించాల్సిన అతను బానిసగా వెళ్ళటమే అవమానము. దానియేలు నపుంసకుడుగా కూడా చేయబడ్డాడు. అయినా అతను దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క క్రమములో అతను జీవించాలని రాజు బలులిచ్చినటువంటి ఆహారము తీసుకోనని మొట్టమొదటి దినాల్లోనే తనని తాను ప్రత్యేకించుకున్నాడు. కనుకనే ఆ రాజు వద్ద ఒక మంచి స్థితిలో, ఏ రాజు అయితే బానిసగా తీసుకుని వెళ్ళాడో, ఏ రాజు ఆస్థానంలో అతను నపుంసకుడుగా చేయబడ్డాడో ఆ రాజు ఆస్థానంలోనే ఉన్నతమైన స్థానములో అతను ఉంచబడతాడు. అలా ఉన్నతమైన స్థానంలో ఉంచబడినటువంటి దానియేలుని ఎక్కడా మాట తప్పట్లేదని అక్కడ ఉన్నటువంటి ఆ దేశానికి చెందినటువంటి రాజ పరిపాలన ఉన్నటువంటి అధిపతులందరికీ కూడా ఇతని మీద ఎన్నో నిందలు వేయాలని చూస్తారు. కానీ ఎక్కడా తప్పు దొరకట్లేదట. దానియేలు పుస్తకంలోని ఆరో అధ్యాయము నాలుగో వచనం చదువుదామండి.
అందుకు ప్రధానులను అధిపతులను రాజ్యపాలనా విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు కనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయేది. అలాంటి స్థితిలో దానియేలు మీద నింద మోపాలని, తన దేవుడికి ప్రార్థన చేస్తాడని తెలుసు కనుక ఒక రాజశాసనమును చేయించాలని రాజు దగ్గరికి వెళ్ళి ఒక్క నెల రోజుల పాటు నీకు తప్ప మరెక్కడా కూడా దేశంలో ఉన్న ఎవ్వరూ కూడా ప్రార్థన చేయటానికి వీల్లేదని మీరు ఒక శాసనం చేయండి రాజా అని అడిగినప్పుడు ఒక శాసనం చేయించుతారు. అది కూడా చూద్దాము. ఆరో అధ్యాయం ఏడో వచనములో రాజు ఒక ఖండితమైన చట్టమును స్థిరపరిచి దాన్ని శాసనముగా చాటింప చేయునట్లు యోచన చేసిరి. ఎట్లనగా ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనా మానవుని యొద్దైనను ఎవడను ఏ మనవని చేయకూడదు. ఎవడైనా చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. రాజా, ఈ ప్రకారముగా రాజశాస్త్రం ఒకటి పుట్టించి మాదీయుల యొక్కయు పారసీకుల యొక్క పద్ధతిని అనుసరించి స్థిరముగా శాస్త్రముగా ఉండునట్లు దాని మీద సంతకము చేయమని మనవి చేసిరి. కాగా రాజు రాజగు దర్యావేషు శాసనము రాయించి సంతకము చేసెను. చూడండి, ఎంత దుర్మార్గముగా ఒక దానియేలుని ఉన్నత స్థానంలోకి వచ్చాడు. మన దేశస్థుడు కాడు, మన జాతికి చెందినవాడు కాడు, ఒక బానిసగా వచ్చిన వాడు మనకంటే ఉన్నత స్థానంలో ఉన్నాడని చెప్పి దానియేలుకి వ్యతిరేకముగా ఒక రాజశాసనాన్ని వ్రాయించారు. ఆరో అధ్యాయం పదో వచనములో దానియేలు గురించి చెప్తున్నారండి. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఇదండి, అది మనం శ్రద్ధగా చేయటం అంటే. మనం ఎలాంటి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఏ సమస్యల్లో ఉన్నా కూడా మనల్ని తప్పించగలిగిన సమర్థుడు మన దేవుడని విశ్వాసముతో మనం ప్రార్థన చేసినప్పుడు వాటన్నిటిలో నుంచి కూడా తప్పించగలడు మన దేవుడు. ఒకవేళ తప్పించకపోయినను అది కూడా షడ్రక మేషాకు అబేద్నెగోలు ఆ మాట కూడా అంటారు. వాళ్ళు కూడా దానియేలు వల్లే దానియేలు స్నేహితులు, దానియేలుతో పాటు వారు కూడా బానిసలుగా తీసుకురాబడి వారు కూడా నపుంసకులుగా చేయబడిన వారే. మరి అలాంటి వారు రా దేవుణ్ణి వెతుకుతున్నారు. శాసనములకు వ్యతిరేకముగా వారు జీవించిన ఇక్కడ దానియేలును తీసుకుని సింహం గుహలో వేస్తారు. సింహం గుహలో వేసినప్పుడు ఆ రాజు అంటాడు కదా, ఉదయమే లేచి వచ్చి రాజు అంటున్నాడు, గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా తనని అడిగాను. ఎవరిని అడిగారండి రాజు? దానియేలుని. సింహం గుహలో ఉన్నవాడు బ్రతకడు అని అందరికీ తెలుసు. మరి అలాంటిది ఒక మనిషి తమ వద్దకు పడినప్పుడు అవి చంపవా?
కానీ రాజు విశ్వాసంతో వచ్చాడు. ఎందుకంటే ఆ దానియేలు నమ్మిన దేవుడు గొప్పవాడని ఆ రాజు కూడా విశ్వాసం ఉన్నది. కానీ తను చేసిన శాస్త్రానికి వ్యతిరేకంగా తానేమి చెయ్యలేడు కనుక మరి అక్కడ తప్పనిసరి రాజు ఆ శాస్త్రానికి నిబద్ధుడుగా, తను చేసిన శాస్త్రానికి తనే నిబద్ధతతో మరి దానియేలుని వేసి తెల్లవారుజామునే వచ్చి అడుగుతున్నాడు. అప్పుడు దానియేలు అంటున్నాడు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడితిని కనుక ఆయన తన దూతలను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించిన రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అనెను. అదండి మన జీవన విధానం ఈ విధంగా ఉండాలి. ఎప్పుడైతే దేవుణ్ణి శ్రద్ధగా వెతుకుతామో మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని ప్రతి సమస్య నుంచి కాపాడుతారు. లేదా షడ్రక మేషాకు అబేద్నెగోల వలె మమ్మల్ని కాపాడకపోయినను మా దేవుని కొరకు మేము నిబద్ధత కలిగిన జీవితమును జీవిస్తాము, మేము ఆ దేవునికి చెందినవారు అని ఎప్పుడైతే వారు విశ్వాసంతో ఉన్నారో, ఆ అగ్నిగుండంలో వేయబడినప్పుడు వారితో పాటు వేసినటువంటి ఆ యొక్క సైనికులు కాల్చి కాలి చనిపోతారు, కానీ షడ్రక మేషాకు అబేద్నెగోలు మాత్రం చనిపోరు. అదండి శ్రద్ధగా వెతకటం అంటే. ఈ రోజున మనం కూడా ప్రార్థన చేద్దాము. మనకు కూడా ఆ హృదయము కావాలని మనం దేవుణ్ణి అడుగుదాం. అవును ప్రభువా, మాకు కూడా సమూయేలు దానియేలు మిమ్మల్ని ఎలా అయితే శ్రద్ధగా అనుసరించారో అలాగున మేము కూడా దీన్ని అనుసరించి నీ చిత్తంలో జీవించగలిగినట్లుగా, ఈ లోక పాపం మమ్మల్ని అంటకుండా, ఈ లోక పాపంలో మమ్మల్ని తాకకుండా, మా హృదయంలో తాకకుండా, మా నడవడిలో ఏ పరిస్థితుల్లో కూడా మేము పడిపోకుండా మేము జీవించడానికి మీ సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. మాకు సహాయం చేయమని, మాకు సహాయం చేయగలిగిన సమర్థుడైన దేవుడివే నీవేనని, నీకు తప్ప మరెవ్వరికీ సాధ్యము కాదు కనుక ఈ దినమున మేము మేము ప్రార్థించి మిమ్మల్ని వేడుకుంటున్నాం. మాతో ఉండి మా మా కుటుంబములతోనూ, ఈ వాక్యమును వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డతోనూ, ప్రతి ఒక్క కుటుంబముతోనూ మీరు ఉండి వారిని రక్షించి వారిని నడిపించమని, వారి ప్రతి అవసరతలోనూ మీరు తోడై ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరులు ఏ సంఘానికి చెందిన వారైతే మా సియోను ఫెలోషిప్ తరపు నుంచి మిమ్మల్ని ఆదివారపు ఆరాధనకు ఆహ్వానిస్తున్నాము. మీరు హైదరాబాదు నివాసులు కానట్లయితే లేక మీరు సంఘానికి రాలేని పక్షంలో దయచేసి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఆన్లైన్ అటెండ్ అవ్వమని ఆహ్వానిస్తున్నాము. మీరు మా సంఘ ఆరాధన ద్వారా మరియు వాక్యం ద్వారా ఆశీర్వదింపబడగలరని ఆశిస్తున్నాము.